ఏలూరు జిల్లా బుట్టాయిగూడెం మండలం ఐటీడీఏ కన్నాపురం ఆఫీస్ నందు అధికారులతో పోలవరం ఎమ్మెల్యే చిర్రి బాలరాజు సమీక్ష జరిపారు. సుమారు పది మెయిన్ డిపార్ట్మెంట్స్ వారితో సమీక్ష జరిపి పెండింగ్లో ఉన్న పనులు త్వరితగతిన పూర్తి చేయాలని, మిగిలిన పనులకు సంబంధించి రికార్డులను కూడా పరిశీలించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడికి, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్కి ఏజెన్సీ అవసరాలు తెలియపరిచి నియోజకవర్గానికి నిధులు వచ్చేలా కృషి చేస్తామని అన్నారు. అందరూ ఒక కుటుంబంలా కలిసిమెలిసి పనిచేసి నియోజకవర్గాన్ని మంచి అభివృద్ధి వైపు నడిపించాలని అధికారులకు సూచించారు.
పరిస్థితులు. ఇక్కడ నుంచి మనందరం కూడా మన ప్రాంతాన్ని ఏ విధంగా డెవలప్ చేసుకుందాం. ఏ
డైనింగ్ హాల్స్ లేవు సార్. అందులో కొన్నిటి వరకు తీసుకుంటే ఈ లెవెన్కి అట్లీస్ట్ డైనింగ్ హాల్ కన్నా ఉంటే వాళ్ళు బయట వరండాలోనే ఎక్కడా కూర్చోకుండా.
ఇప్పుడు బోసరాజుపల్లి మొన్న విజిటింగ్ వెళ్ళాను, అక్కడ కన్స్ట్రక్షన్ సగం చేసి ఆపేసారు. ఏంటంటే పైన కింద కూర్చోవడానికి పెట్టారు, పైన అది వేసారు, రూప్ వేసారు, రూప్ వేసారు, అది
సార్ ఇంకా
నమస్తే సార్.
ఆగిపోయింది.
నమస్తే సార్.
వస్తుంది.
అది మామూలుగా మెయింటెనెన్స్ గ్రాంట్లో నైన్ పాయింట్ టూ ఫైవ్ ల్యాక్స్కి శాంక్షన్ ఇచ్చారు సార్. అది అది పేమెంట్ కొంత వర్క్ చేసిన తర్వాత పేమెంట్ ఇచ్చారు సార్.
ఉమ్,
అది అది ఫర్దర్గా పేమెంట్ రిలీజ్ అవ్వలేదండి.
ఉమ్, ఉమ్.
ఆ పేమెంట్ రిలీజ్ అవ్వక ఏజెన్సీ వర్క్ స్టాప్ చేసేసారు సార్. ఆ పేమెంట్ లేక ఆగిపోయింది సార్.
ఇప్పుడు ఎలాగది?
ఇప్పుడు అది ఫర్దర్గా మళ్ళీ మొదలు పెట్టించుకోవాలి సార్. అది గ్రాంట్ మెయింటెనెన్స్ గ్రాంట్ రిలీజ్ చేయించుకుని చేయించాలి సార్ అది.
అది చాలా మొత్తం నైంటీ పర్సెంట్ క్లోజ్ అయింది, కంప్లీట్ అయింది.
అవును అవును, ఓన్లీ రూఫ్ రూఫింగ్ ఒకటే చేయాలి.
పైన రూఫ్ ఒకటిని కింద ప్లాస్టింగ్ ఒకటి చేస్తే యూజ్ చేసుకోవచ్చు, బాగుంది.
అవును సార్, అది కంప్లీట్ చేయాలి. అలాగే చేపిస్తాను సార్.
ఒకసారి
అది నోట్ చేయండి సార్.
కట్ అయింది,
సార్
అది లాస్ట్ సైక్లోన్కి కంప్లీట్ కొలాప్స్ అయిపోయింది సార్.
అది కూడా కంప్లీట్.
అంటే అడ్మినిస్ట్రేటివ్ శాంక్షన్ ఇచ్చారు, దానికి కొంచెం మీరు డీటెయిల్స్ చూస్తారు.
అక్కడ డ్రైనేజీ వాటర్ కూడా వెళ్ళట్లేదంటే నేను జేసీబీ పంపిస్తానని చెప్పాను.
సార్.
డ్రైనేజీ వాటర్ కూడా అక్కడ స్టోరేజ్ అవుతుంది.
అలాగే సార్.
చాలా ముఖ్యమైనటువంటి సంస్థ ఇది. దీన్ని ఫుల్ ఫ్లెడ్జ్డ్గా ట్రైబుల్కి ఇప్పుడు కూడా అందుబాటులో ఉండే విధంగా వచ్చినటువంటి ఏదైనా సమస్య వస్తే మన దగ్గరికి వస్తారు, వాళ్ళని సరిగా రిసీవ్ చేసుకొని రిసీవింగ్ కరెక్ట్గా లేదనేది మెయిన్ ఇక్కడ ఐటీడీలో ఉన్నటువంటి ఒక ప్రాబ్లం. ఎవరు ఏ సమస్య మీద వచ్చినా సరే రిసీవింగ్ సరిగ్గా చేసుకోరండి, ఆ సమస్యను కూడా పక్కన పెట్టే పరిస్థితి ఉందనేది మెయిన్ కంప్లైంట్. ఇక్కడ నుంచి అలా రాకోకుండా ఏ సమస్య వచ్చినా సరే ఫర్దర్గా ఫర్దర్ వేరే డిపార్ట్మెంట్ కానీ, లేకపోతే హైయర్ ఆఫీసర్స్ కానీ, లేకపోతే పీఓ గారికి కానీ ఎండర్స్ చేసి ఒక మా ఒక సమస్య మీద వచ్చినటువంటి వాళ్ళని పదిసార్లు తిప్పించొద్దు దయ ఉంచి. ఇమీడియట్లీగా ఆ సమస్య అనేది కింద ఆఫీసర్స్ మీరు కోఆర్డినేషన్ చేసుకుని అది ఇమీడియట్లీగా చేసేలాగా చేయండి.